అంగన్వాడీ టీచర్లు ఉంటారు, హెల్పర్లు ఉంటారు, సూపర్వైజర్లు మారుతుంటారు, సిడిపి వాళ్ళు మారుతుంటారు. మీ సచివాలయ సిబ్బంది వాళ్ళ మీద ఆర్గనైజ్ చేయడానికి ఎన్ని సంవత్సరాల నుంచి? ఐసీడీఎస్ పుట్టి ఎన్ని సంవత్సరాలు అయింది? సచివాలయం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా? మీరు మేమే ఆర్గనైజ్ చేసేదంటే అందుకు నేను చెప్పేది. వచ్చి తెచ్చుకుంటున్నారు, మాకు తెలుసు, మాకెందుకు తెలీదు. రేషన్ షాప్కి వస్తారు, సరుకులు తెచ్చుకుంటారు, మా గోతాలు మాకేమంటారు. ఒక బస్తాలో 50 కేజీలు బియ్యం అంటే 40 కేజీలే ఉంటాయి, అన్నీ తెలుసు మాకు. తెలియకుండా ఎందుకుంటాయి నాయన?
నాయకులు చేరుకున్నారు. దీంతో అంగన్వాడీలు, పోలీసులు, ఐసీడీఎస్ అధికారులు, సచివాలయ ఉద్యోగుల మధ్య తీవ్ర వాగ్వాదం నెలకొంది. జాకీర్ హుస్సేన్ ప్రాంతంలో ఉద్రిక్తత పరిస్థితి ఏర్పడింది. మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించకుంటే మేమేంటో చూపిస్తామంటూ సీఎం జగన్మోహన్ రెడ్డిని అంగన్వాడీలు హెచ్చరించారు. అనంతరం అంగన్వాడీలు మాట్లాడారు.
వాళ్ళ మీద మీ పెత్తనం ఏంటమ్మా? ఎవరిచ్చారు నీకు హక్కు? ఏంది తాళాలు? నువ్వెవరు, మీరెవరు అంటే నువ్వెవరు, నువ్వెవరు, నువ్వెవరు? మహిళ, వాళ్ళు కూడా మహిళలే. ఏంది నువ్వేంది వాళ్ళ మీద పెత్తనం చేసేది? మీరు ఒక మహిళ, వాళ్ళు కూడా ఒక మహిళ. వాళ్ళ మీద నీ అధికారం ఏంది?
ఎందుకు మాట్లాడుతున్నారు?
వాళ్ళ మీద నీ అధికారం ఏందమ్మా? నువ్వెవరు అసలు? నువ్వెవరు అసలు? నువ్వెవరు? Who is this అసలు? నువ్వెవరు అసలు? నువ్వేంది వాళ్ళ మీద నీ పెత్తనం ఏంది? వాళ్ళ మీద నీ పెత్తనం ఏంది? వాళ్ళ మేడం వచ్చి అదిగో కూర్చొని ఉన్నారు, వాళ్ళ మేడం వాళ్ళు.
మీకు అవగాహన లేదు. మీ గవర్నమెంట్ శాశ్వతం కాదు, 5 ఏళ్లే అయిపోయింది, 2 నెలలే ఇంకుండేది. రేపు వచ్చేది మాది, రేపు వచ్చేది మాది గవర్నమెంట్.
మీరు వచ్చాక మీతో మాట్లాడతాం. మీరు మీ గవర్నమెంట్ వస్తే అప్పుడు చూసుకుందాం, సరేనా?
అర్థమైందా? మేము మంచి చెడు నేను చెప్పేది ఒకటే చెప్తున్నా, మీకు మంచి చెడు వచ్చినప్పుడు మేము చూడాలమ్మా అని చెప్తున్నా.
అప్పుడు వచ్చాక చూసుకుందాం. నాకు చూసుకోవాల్సిన అవసరం లేదు. మీరు మిమ్మల్ని చూసుకోండి చాలు.
ఎందుకు లేదమ్మా? ఏ అంటే నువ్వు ఎగ్జామ్ రాసేసి అయిపోగానే నీకు ఎక్కడ పోస్టింగ్ అన్ని కూడా వాళ్ళే డిసైడ్ చేస్తారా?
మీరు మిమ్మల్ని చూసుకోండి చాలు. అవన్నీ మీకు సంబంధం లేని విషయాలు,
ఆగలేదు. మీరు అడిగితే మీరెవరు మీరెవరు అని అడిగితే చెప్పా, మీరెవరు మీరెవరు అని అడిగితే జవాబు చెప్పాను నేను నీకు.
మీకు సంబంధం లేని విషయాలు. నేను మీతో మాట్లాడడానికి రాలేదండి ఇక్కడికి.
కాదు.
అంగన్వాడీ టీచర్లు ఉంటారు, హెల్పర్లు ఉంటారు, సూపర్వైజర్లు మారుతుంటారు, సిడిపి వాళ్ళు మారుతుంటారు. మీ సచివాలయ సిబ్బంది వాళ్ళ మీద ఆర్గనైజ్ చేయడానికి ఎన్ని సంవత్సరాల నుంచి? ఐసీడీఎస్ పుట్టి ఎన్ని సంవత్సరాలు అయింది? సచివాలయం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా? మీరు మేమే ఆర్గనైజ్ చేసేదంటే అందుకు నేను చెప్పేది. వచ్చి తెచ్చుకుంటున్నారు, మాకు తెలుసు, మాకెందుకు తెలీదు. రేషన్ షాప్కి వస్తారు, సరుకులు తెచ్చుకుంటారు, మా గోతాలు మాకేమంటారు. ఒక బస్తాలో 50 కేజీలు బియ్యం అంటే 40 కేజీలే ఉంటాయి, అన్నీ తెలుసు మాకు. తెలియకుండా ఎందుకుంటాయి నాయన?
గత 9 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలు 1,30,000 మంది వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళకి జీతాలు పెంచమని, న్యాయమైన డిమాండ్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించమని చెప్పి వాళ్ళు అనేక దఫాలుగా అధికారులకి, ఉన్నటువంటి ఇప్పుడు పాలక వర్గానికి అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చారు. వాళ్ళ వేదన పట్టించుకోకుండా ఈరోజు ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి సచివాలయం వ్యవస్థ పెట్టి ఉండేటువంటి అంగన్వాడీ స్కూల్స్ మీదకి సిడిపిఓ, సూపర్వైజరు, సచివాలయంలో ఉండేటువంటి మహిళా పోలీసులు, ఉండేటువంటి సిబ్బంది అందరూ వచ్చి అంగన్వాడీ స్కూల్స్ దగ్గరికి వచ్చి తాళాలు పగల కొట్టాలని చెప్పి వాళ్ళ మీదకి దాడికి దిగుతున్నారు. వాళ్ళు తాళాలు మేము ఇవ్వము, మా ఈ న్యాయమైన డిమాండ్స్, మా సమ్మెని మీరు ఇలా నీరు కార్చొద్దని వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉండేటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి అంగన్వాడీ మహిళ ఈరోజు కన్నీటితో రోధిస్తున్నారు. మమ్మల్ని ఇట్లా మా సమ్మెని నీరు కార్చొద్దు, మా ఈ న్యాయమైన డిమాండ్స్, ఇప్పుడు పెరిగిన ధరలకు అనుగుణంగా మాకు ఆ జీతాలు బతకలేకపోతున్నాము, మా జీతాలు పెంచండి అని చెప్పి ఆ మహిళలు అడుగుతున్నారు. కానీ వచ్చినటువంటి సిడిపిఓలు, సూపర్వైజర్లు వాళ్ళు మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి ఆర్డర్స్ ఇవి, మమ్మల్ని లోపలికి పనిండి అని చెప్పి దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. దీన్ని మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా ఖండిస్తున్నాం. ఈ రోజుతో వాళ్ళు వచ్చి సరుకులు తీసుకొని పోయి స్కూళ్ళు ఎంత మాత్రం ఎలా నిర్వహిస్తారో, ఇది కరెక్ట్ కాదు. అంగన్వాడీ మహిళల కడుపు మీద కొడుతున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మేము అడుగుతున్నాము. ఈ రోజు వాళ్ళు వచ్చి సరుకులు తీసుకెళ్లి ఇక్కడ ఈ ఏరియాలో పిల్లలు ఎవరని చెప్పి ఎవరు కొండి పెడతారు? ఇది దుర్మార్గం అని చెప్పి మేము అడుగుతున్నాము. కాబట్టి అంగన్వాడీ అడుగుతున్నటువంటి న్యాయమైన కోరికలకి ప్రతి ఒక్కరూ కదిలి రావాలి. అంగన్వాడీ మహిళలకి అండగా నిలబడాలి. వాళ్ళ జీతాలు పెంచేంత వరకు పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ December 22 నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle Shopping Mall 7th store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22 Nellore. See you there.
Dress Circle Shopping Mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall Dress Circle Shopping Mall, Nartaki centre, Nellore.